మిత్ర లక్ష్మి కోసం అని చెప్పి ఎంతో ప్రేమగా ఒక చీర తీసుకుని ఇంట్లోకి వస్తాడు. ఇక ఆ చీరను ఎవరు చూడకూడదని చెప్పి తన షర్టు వెనకాల దాచుకుని వస్తాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మిత్ర ఏంటది షర్టు వెనకాల దాచుకున్నావని చెప్పి మనీష అడుగుతూ ఉంటుంది. అవునన్నయ్య, ఏంటది దాస్తున్నావని చెప్పి వివేక్ బలవంతంగా మిత్ర షర్టు లోపల ఏముందా అని చెప్పి తీసి చూస్తూ ఉంటే ఇక శారీ కింద పడిపోతుంది. ఓ వదిన కోసం ఎంతో ప్రేమగా శారీ తీసుకొచ్చావన్నమాట అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి ఆ చీర తీసుకొని ఎంతగానో మురిసిపోతూ ఈ చీర చాలా బాగుందండి, ఇది నా ఫేవరెట్ కలర్ కూడా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో జయదేవ్ ఫంక్షన్కి ఈ చీరే కట్టుకోమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మిత్ర లక్ష్మి కోసం అని చెప్పి చీర తీసుకొచ్చాడని తెలిసి మనీషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. తర్వాత మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా అవార్డ్ ఫంక్షన్ కోసం అని చెప్పి రెడీ అవుతారు. మిత్ర తీసుకువచ్చిన చీరను లక్ష్మి కట్టుకుంటుంది. కట్టుకొని మిత్ర కళ్ళ ముందుకి వస్తుంది. ఈ శారీలో నేను ఎలా ఉన్నానని చెప్పి సైగ చేసి లక్ష్మి మిత్రని అడుగుతుంది. ఇక మిత్ర సూపర్గా ఉన్నావంటూ లక్ష్మి అందాన్ని పొగుడుతూ తన వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.